అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మనం భక్తితో ఏది సమర్పించినా చాలా ప్రీతితో స్వీకరిస్తారు. కుచేలుడు గుప్పెడు అటుకులను ప్రేమతో సమర్పించి ఆ భగవంతుని ఆశీర్వాదంతో బంగారు పట్టణాన్నే బహుమతిగా పొందాడు. మనం కూడా అదే భక్తితో అదే ప్రేమతో మనకున్న దానిలో ప్రసాదాన్ని చేసి ఆ భగవంతునికి సమర్పిద్దాం. ఆ పరమాత్ముడు ప్రసాదాన్ని ప్రీతితో స్వీకరిస్తాడు. వెన్న, పాలు, అటుకులు ఆ భగవంతునికి అత్యంత ప్రీతికరం. ఈ వీడియోలో మనం అటుకుల ప్రసాదాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. అటుకుల ప్రసాదానికి ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పాలు, ఒక పావు కప్పు బెల్లం తరిగి పెట్టుకోవాలి. కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్. ఎక్కువ స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకుని అందులో అటుకులు వేసి కొంచెం కొంచెం పాలు వేస్తూ కలుపుకోవాలి. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి లేదా ఒక చిన్న కడాయిని పెట్టుకుని అందులో నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్ని వేపుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ వేగిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో బెల్లాన్ని యాడ్ చేసి ఒక టూ స్పూన్స్ వాటర్ కూడా యాడ్ చేసి బెల్లాన్ని బాగా మెల్ట్ అయ్యేలా స్పూన్తో తిప్పుతూ ఉండాలి. బెల్లం పాకం వచ్చే వరకు ఉండక్కర్లేదు, ఇలా ఒకటి రెండు పొంగులు వస్తే సరిపోతుంది. ఇందులో పాలతో కలిపి ఉంచుకున్న అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇలా పల్చగా ఉంటే స్టవ్ మీద ఉంచి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఒక పావు స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేసుకుందాం. ప్రసాదానికి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్. అటుకుల ప్రసాదాన్ని ఇలా గట్టిగానే ప్రిపేర్ చేస్తారు. సో వాటర్ అంతా ఇంకిపోయే వరకు డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి ఆ భగవంతునికి ప్రసాదాన్ని అటుకుల ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు తోడు పెట్టుకున్న పెరుగుని చిలికి వెన్నను కూడా ప్రిపేర్ చేద్దాం. ఆ శ్రీకృష్ణ భగవానునికి వెన్న అంటే అతి ప్రీతి. ఇలా మజ్జిగని బాగా చిలికి వెన్నని తీసి ఆ భగవంతుడికి ప్రసాదంలా సమర్పిద్దాం. పాలు, వెన్న, అటుకుల ప్రసాదం ఆ భగవంతునికి అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పించి ఆ పరమాత్ముని కృప ఆశీస్సులు ఎప్పుడూ మనతో ఉండాలని కోరుకుంటూ మీ మాధురి.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా, పలువురు నిందలతో పలుచన కాకయ్యా, జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే.
జై శ్రీకృష్ణ.